డియర్ ఫ్రెండ్స్, ఇది నేను ఇంటర్లో ఉన్నప్పుడు నా desectionbox అనమాట. ఇది నా ఇంటర్, నేను బైపీసీ తీసుకున్నాను ఇంటర్లో. సో బైపీసీలో desectionbox, ఇది నీడిల్స్. ఇది నేను నా డిగ్రీలో ఉన్నప్పుడు యూజ్ చేశాను బ్లడ్ టెస్ట్ కోసము. ఎన్నిగానో కొనిపించుకున్నా, ఒక్కటి యూజ్ చేసినట్టున్నా. ఇది వచ్చేసి బ్లడ్ టెస్ట్ కోసం యూజ్ చేసామన్నా కదా, ఇక ఇది నాదే బ్లడ్ టెస్ట్ కోసం యూజ్ చేసింది. ఇంకో ముక్క ఎక్కడో ఇరిగి పడిపోయినట్టుంది ఇంకొంచెం. ఇదేమో నా రికార్డులో చింపి మరీ పెట్టేసినాం. ఏం లేసినబ్బా, రక్తంలో హీమోగ్లోబిన్ని అంచనా వేయటం. ఇది వచ్చేసి ఇంటర్లో ఉన్నప్పుడు వానపాములు, బొద్దింకలు అవన్నీ కట్ చేసేవాళ్ళం మేము. మాది సింగరేణి ఉమెన్స్ కాలేజ్ కాబట్టి అందులో పక్కాగా ప్రైవేట్ కాలేజ్ కాదు కాబట్టి అందులో పక్కాగా మనమే ప్రాక్టికల్ చేయాలన్నమాట. వాళ్ళు ఒక ప్రొఫెసర్ డిసెక్షన్ చేసి మనకి ఇచ్చి అట్లా చూపించడం కాదు, మేమే మా చేతులతో మేము చేసి మరీ చూపించాలన్నమాట. సో వానపాములను కట్ చేసి, ఫర్ సపోజ్ ఇది వానపాము అనుకో, ఇట్లా ఇట్లా కట్ చేస్తాము. ఇట్లా దేంతో కట్ చేస్తామంటే ఇక దీంతో కట్ చేస్తాం వానపాముని. దీన్ని ఇట్లా ఓపెన్ చేస్తే ఇక్కడ ఒక చిన్న బ్లేడ్ ఉంటుంది. ఒక బ్లేడ్ని హాఫ్ కట్ చేయాలన్నమాట. ఇక్కడ బ్లేడ్ ఉంది చూసారా, దీన్ని ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేయాలన్నమాట. కట్ చేశాక వీటిని ఇట్లా ఇట్లా స్కిన్ పైన లైట్ కట్ చేయాలి. లైట్ కట్ చేసి స్కిన్ ఇట్లా తీసి అటు ఇటు అటు ఇటు ఈ గుండె సూదులు పెట్టాలన్నమాట. తుప్పు పట్టిన అప్పటిెప్పుడు కదా, 2011 or 12, 11 అప్పటిది అనమాట. ఇవి నీడిల్స్ అంటున్నా. కట్ చేసి అటు ఇటు పిన్స్ పెట్టినాక లోపల బాడీ పార్ట్స్ కనిపిస్తూ ఉంటాయి, ఇట్లా పొడుగ్గొచ్చి నర్వ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్నీ తీసి చూపించాలన్నమాట వాళ్ళకి పెట్టి. అప్పుడు కొన్న ఇవి స్లైడ్స్. ఇంకో ముక్క దొరికింది వచ్చి. నెక్స్ట్ వచ్చేసి అలనాటి అంటే అప్పటి పెన్సిల్ అనమాట. ఇంతగానం వాడినాం మనం పెన్సిల్ని. మన పిల్లలైతే ఇంత కాదు, హాఫ్ రాగానే తీసి పక్కన వారేస్తారు పెన్సిల్స్ని. అప్పటి బ్లేడ్ బా తుప్పు పట్టింది గుండె సుదులు, కానీ ఈ బ్లేడ్ అయితే తుప్పు కూడా పట్టలే కనీసం. బ్రాండెడ్. ఇవి వానపాములో ఇట్లా ఇట్లా తీస్తామన్నమాట. అవసరం లేనివి కొన్ని ఉంటాయి కదా, వాటిని ఇట్లా అవసరం లేకపోతే ఇట్లా స్కిన్ ఇట్లా తీసి వేస్టేజ్ అంతా ఇట్లా తీసి ఇట్లా పాడేస్తూ ఉంటాం అనమాట. ఇది.
ఎర్త్‌వార్మ్స్, కాక్రోచెస్ అన్నీ కట్ చేసేవాళ్ళము. ఈ కాక్రోచెస్ అయితే ఇంకా ఎర్త్‌వార్మ్ అయినా ఓకే గానీ కాక్రోచెస్ కాళ్ళు, చేతులు ఘోరంగుండేది. అసలు కాలేజ్ అంతా స్మెల్ వచ్చేది మేము సెక్షన్ చేస్తున్నామంటే. నార్మల్ హ్యాండ్స్ తోటే చేసేయాలి. ఇట్లా గ్లౌజెస్ అవి ఇవి ఏమి ఉండకపోయేవి. ఇక అంత సెక్షన్ అంతా అయిపోయినాక హ్యాండ్ వాష్ చేసుకునేవాళ్ళం. మీకు ఈ వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్, లైక్, షేర్, మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి.
Thank you friends.